నమస్తే, welcome to okay TV. ప్రస్తుతం నా ముందు DamodarGoud గారు ఉన్నారు, తెలంగాణ రాష్ట్ర restaurants and bar association president. So మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో దాదాపు రెండు రోజుల క్రితం అనుకుంటా మేమిద్దరం ఒక వీడియో చేయడం జరిగింది. ప్రధానంగా దానికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కనీసం సంప్రదించకుండా ఒక జీవోని తీసుకురావడం జరిగింది. సో ఇది రెన్యువల్కి ముందు చేయాల్సిన పనిని ఇప్పుడు హుటాహుటిన చేయడం జరిగింది. ఇక్కడ నలభై లక్షల లైసెన్స్ ఉన్న ఫీజుకి సంబంధించి నలభై నాలుగు లక్షలు, అలాగే నలభై నాలుగు లక్షలు ఉన్నదేమో నలభై ఎనిమిది లక్షలు కట్టాల్సి వచ్చే పరిస్థితి. సో ఆల్రెడీ వీళ్ళు రెన్యువల్ చేసుకున్న వాళ్ళు, మరి వీళ్ళని ఇప్పుడు అదనంగా ఇంకొక నాలుగు లక్షలు కట్టమని ఇప్పుడు ప్రభుత్వం డిమాండ్ చేస్తున్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో వీళ్ళందరూ కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ప్లస్ దీని మీద ఒక కేసు కూడా వాళ్ళు నమోదు చేసిన పరిస్థితి. సో దాదాపు మూడు బార్ అండ్ రెస్టారెంట్ల పేరు మీద వీళ్ళు ఇన్వాల్వ్ చేస్తూ ఒక కేసు పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు ఏవైతే మూడు బార్ అండ్ రెస్టారెంట్స్ మీదతో కూడిన కేసు అయితే నమోదు చేసారో ఆ మూడు బార్ అండ్ రెస్టారెంట్స్ మీద ఈరోజు రైడ్స్ జరిగిన పరిస్థితి. అసలు ఎందుకు రైడ్ జరిగింది అనేది దానికి ఇప్పటికీ కూడా అధికారుల నుంచి ఎలాంటి సమాధానం లేదు. ప్లస్ వాళ్ళు పెట్టిన కేసులు కూడా అసలు ఆలోచించడానికి కూడా చాలా సిల్లీగా ఉన్న పరిస్థితి. సో DamodarGoud గారు ఇప్పటిదాకా కూడా చాలా అంశాల మీద మాట్లాడడం జరిగింది. ఏదైతే వైన్ షాపులో జరుగుతున్న దందా గురించి కావచ్చు, లేదా బెల్ట్ షాపులు అని చెప్పుకుని చాలా బెల్ట్ షాపులు పెరిగిపోయిన పరిస్థితి కావచ్చు, ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో దాదాపు రెండు రోజులు అవుతా ఉంది మీరు నాతో మాట్లాడి ఈ ఆధారాలు, కంప్లీట్ ఆధారాలు మనం పెట్టడం జరిగింది మీడియా ముందు. మీరు ఏం చెప్తారంటే ఈ ఇప్పుడు ఈ రోజు జరిగిన రైట్స్ని మీరు ఎట్లా చూస్తారు? అంటే బేసిక్గా దానికి రిలేటెడ్గానే ఇది జరిగింది అనుకుంటారా?
ఇప్పుడు అదే వచ్చింది ప్రాబ్లం. నేను గత ఎన్నో ఇంటర్వ్యూలు ఇచ్చిన, ఎందుకంటే పాలసీ వచ్చిన తర్వాత మీరు మొన్న ఇంటర్వ్యూ తీసుకున్నారు. నేను విధి విధానాలలో మాకున్న ప్రాబ్లమ్స్, ప్రభుత్వానికి రెవెన్యూ ఇచ్చే వాళ్ళం ఏమి ఉన్నాయి ఏం లేవు అనేది మీ మీ ముందర పెట్టినాం. అది ఉన్నాక మేమేం చేసినామంటే మీ దగ్గర ఇంటర్వ్యూ ఉన్నప్పుడు మేము ఏం చెప్పినాం, కోర్టుకు వెళ్ళినాం ఆల్రెడీ. అది అయిన తర్వాత మనకు పద్నాలుగు తారీఖు నాడు జీవో రిలీజ్ అయితే పదహారు తారీఖు మన చేతికి వచ్చింది. మనం పద్దెనిమిది తారీఖు పంతొమ్మిది తారీఖు కోర్టులో ఫైల్ చేసినాం, హైకోర్టులో వేసినాం. హైకోర్టు ఏం చెప్పిందంటే ఈ జీవో మీద సమీక్ష చేయండి అని చెప్పడం జరిగింది. అది దానికి చెప్పిన తర్వాత మనం ఏమున్నామంటే దాని గురించి చెప్తూనే ఉన్నాము. తర్వాత కోర్టు, హైకోర్టు కదా, చట్టం అనేది ఒకటి ఉంది. మనం ఏమంటున్నామంటే గతంలో కూడా చెప్తున్నాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం, ఏదైనా గవర్నమెంట్ రెవెన్యూ పెంచాలనుకుంటే రెన్యువల్ కాకముందే గత ప్రభుత్వాలు కూడా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో జీవో వస్తే మంత్ ఎండింగ్ వరకు మేము అన్ని సబ్మిట్ చేసి రెన్యువల్ చేయించుకొని లైసెన్స్ ఫీజు కట్టుకున్న తర్వాత యాజ్ పర్ రూల్స్ ప్రకారంగా సబ్మిట్ చేసిన తర్వాత మాకు రెన్యువల్ ఇస్తే అక్టోబర్ ఫస్ట్ నుండి మాకు స్టార్ట్ అవుతుంది ఇయర్. అక్టోబర్ ఫస్ట్ నుండి సెప్టెంబర్ థర్టీ వరకు మా వ్యాలిడ్ ఉంటుంది. తర్వాత ఇప్పుడు జరిగింది ఏంటంటే గత ప్రభుత్వాలు కూడా ఇట్లా చేసినాము, ఆల్రెడీ అయిపోయింది. మొన్న ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా కొన్ని లుసుకులు ఉన్నాయి సార్. వైన్ షాపు బార్లు రెండు కళ్ళ లాంటివి. ఇవి విధి విధానాల్లో మార్పులు చెయ్యండి, చిన్న చిన్న విషయాలు ఉన్నాయి. రెండు కళ్ళ లాంటివి మేము బతకలేకపోతున్నాం, మేము రెండే దాని రూల్ దానికి దీని రూల్ దీనికి పెట్టామని చెప్పడం జరిగింది. అది ఇప్పటి వరకు నీరు గార్చిర్రు. రెండు సంవత్సరాల ప్రభుత్వం వచ్చిన తర్వాత రోజు తిరిగి తిరిగి ఓ రోజు మినిస్టర్ గారు రౌండ్ టేబుల్ పెట్టిండు, మా ప్రాబ్లం చెప్పినాం, అన్నీ చెప్పినాం. ఆ రిజిస్టర్డ్ డీడ్ మళ్ళీ మధ్యలో వచ్చింది, కంపల్సరీ రిజిస్టర్డ్ డీడ్ ఉండాలి. కొద్ది సంవత్సరాలు రిజిస్టర్డ్ డీడ్ అనేది లేదు, నార్మల్ డీడ్ మీద చేస్తుంది. అది కూడా పెద్ద ఎత్తున చేసి మా స్టాక్ ఇవ్వమంటే మేము డబ్బులు కట్టించుకొని అన్నీ చేసి స్టాక్ నాలుగైదు రోజులు ఆపిరు. సార్ ఇది తప్పు అని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినాం. మినిస్టర్ వీళ్ళు ఏది కమిషనర్ కింది స్థాయి ఆఫీసర్లు లేదు లేదు మీరు రిజిస్టర్డ్ డీడ్ కంపల్సరీ ఉంటేనే మేము స్టాక్ ఇస్తాం, రెన్యువల్ చేసుకోండి అని చెప్తే టైం ఇవ్వండి సార్ అది అని చెప్పినాం. మేము ప్రభుత్వం దృష్టికి తీసుకపోతే మినిస్టర్ గారు ఏం చెప్పారంటే రిజిస్టర్డ్ డీడ్ అనేది తప్పు, జీవోలన్నీ లేదు కాబట్టి మనకు అనవసరం, అది రద్దు చేద్దామని చెప్పి హామీ ఇచ్చారు మినిస్టర్ గారు. అప్పుడు పదిహేను రోజులు టైం ఇస్తే కమిషనర్ దగ్గరకు వచ్చి చెప్తే కమిషనర్ గారు కూడా టైం ఇచ్చారు. అయినాక కూడా మళ్ళీ బంద్ చేసాం. సార్ ఇది మా తప్పు కాదు, అమిట్మెంట్ల రద్దు చేస్తామన్నప్పుడు ప్రభుత్వానికి అధికారుల తప్పు కాబట్టి లైసెన్సులది కాదని చెప్పినాం. సరే అని ఓపెన్ చేసిర్రు. ఇంకా జీవో ఇప్పటి వరకు రాలేదు. వీళ్ళు అధికారులు టెండర్లు వేసిర్రు బార్లది కూడా. బార్ల టెండర్ వేసిన తర్వాత ఔటర్ రింగ్ రోడ్ అనేది ఒక జీవో ఇస్తాము అది చెప్పి టెండర్లు వేసినాం. ఇలా మూడు నెలలు టైం ఇచ్చింది, మూడు నెలలు ఉంది, ఐదు నెలలు అయింది. ఇప్పటి వరకు ఆ జీవో ఇంప్లిమెంట్ చేయలేదు, ఆ లైసెన్సులు ప్రపోజల్ పెట్టుకోలేదు, ఓపెన్ కాలేదు. వీళ్ళైతే లైసెన్స్ ఫీజు కట్టమని చెప్తున్నారు. అది ధర్మమా ఏమన్నా?
అంటే మిమ్మల్ని సంప్రదించిర్రా? ఇప్పుడు ఏదైతే నాలుగు లక్షలు ఎక్స్ట్రా వేసిన పరిస్థితి ఉందో ఈ జీవో తేవడానికి మిమ్మల్ని సంప్రదించిర్రా? అసలు వాళ్ళు అధికారులు ఏం చెప్తారు మీరు మొన్న కలిసినప్పుడు?
ఏమి చెప్పలేదు. ఈ ప్రాబ్లం గురించి మేము ముందు తీసుకుపోతుంటే సడన్గా పద్నాలుగో తారీఖు నాడు జీవో వచ్చింది. మాకు స్లాబ్ ఉంది, లైసెన్స్ ఫీజు నలభై లక్షలు ఉండేది, నలభై ఆరు నలభై ఆరు నలభై నలభై రెండు నలభై నాలుగు ఇట్లా స్లాబ్లు ఉన్నాయి. దీన్ని ఏం చేసిండంటే నలభై లక్షలు ఉన్నాయి నలభై నాలుగు లక్షలు, నలభై నాలుగు లక్షలు ఉన్నది నలభై రెండు నలభై ఆరు, నలభై రెండు యాభై రెండు, యాభై రెండు యాభై ఆరు, యాభై అరవై రెండు ఇట్లా పెంచుకుంటూ వచ్చారు. నేను అనేది ఏంటంటే ఒక ఏం పెట్టిరు, ఈ జిహెచ్ఎంసీ తీసేసి ఏది మన ఔటర్ రింగ్ రోడ్డు దాన్ని ఏది దాన్ని ఒక రూల్ తీసుకొచ్చిండు అర్బన్ దాని గురించి అని ఒకటి అది తీసుకొచ్చిర్రు. దాన్ని తీసుకొచ్చి జీవో దాంతో పాటు ఈ లైసెన్స్ ఫీజు వేస్తే ఇదేం సార్ అంటే మీరు అడిగింది తెచ్చినాం కదా అంటే మేము ఈ యొక్క చట్టాన్ని ఉన్న బార్లే ఎక్కువైపోయినాయి ఇక్కడ, అక్కడ డెవలప్ అవుతుంది హైటెక్ సిటీ కాబట్టి నడవని బార్లు అన్నీ అటు పోతున్నాయి కాబట్టి పక్క పక్కన పెట్టుకునే ఆస్కారం లేదు, మీరు జీవో తీసుకురండి సార్. కమిషనర్ గారిని ఆల్రెడీ చెప్పినాం సార్, మీరు జీవో ఇస్తా అంటేనే మేము టెండర్లు వేస్తాం అంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది జీవో వేసుకోండి అన్నారు. మరి ఐదు నెలలు అయింది, ఐదు నెలలు జేబులోకి వెళ్ళి డబ్బులు ఎవరు పోతున్నాయి? నెలకు ముప్పై లక్షలు కట్టాలి, ముప్పై వేలు కట్టాలి. మరి ఇన్ని రోజులు ఏ విధంగా ఉంటుంది? ఆలోచించకుండా మొన్న జీవో తీసుకొచ్చారు. దీంట్లో మనం ఏం చేసినామంటే దీని గురించి చెప్పినా నేను, దీని గురించి ఏం చెప్పినా సార్ ఈ జీవో జీవో నెంబర్ ఫార్టీ ఫైవ్లో ఉంది కదా, ఇది తప్పు సార్, ఇది మాకని చెప్పినాం. ఇది కుదరదు అని చెప్పేసి కోర్టులో ఫైల్ చేసినాం. కోర్టులో ఏంది ముగ్గురు పేరు మీద వేసినాం మేము. మా బారు ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ బారు, రంగారెడ్డి జిల్లా డీసీ పరిధిలో ఒకటి, హైదరాబాద్ డీసీల పరిధి ఒకటి, సంగారెడ్డి డీసీల పరిధిలో రెన్యువల్ చేసిర్రు.
ఉమ్.
ఇది తప్పని కోర్టుకు వెళ్ళినాం.
ఉమ్.
కోర్టులో వేస్తే కోర్టు ఏం చేసింది జడ్జి గారు, దీని మీద మీరు రిప్లై ఇవ్వండి, దాని మీద సమీ ఏందో చెయ్యండి, వీళ్ళు ఇట్లా అడుగుతున్నారు అని చెప్పి ఇచ్చిండ్రు. ఆ కక్ష సాధింపుతోన నాలుగు రోజులు అయింది. ఈరోజు ఈరోజు వచ్చిండ్రు నాలుగు రెండు గంటలకు వచ్చేసి హడావుడి చేసి ఇది లేదు అది లేదు అని చెప్పేసి అని మేము బయట ఉన్నాం.
ఉమ్.
వచ్చేసి లోపల పోయి హడావుడి, నేను మేమేమంటున్నామంటే చెక్ చేసుకోండి, మేము నెంబర్ టూ మళ్ళీ అమ్మితే కానీ దానికి ఏమన్నా తప్పు చేస్తే పనిష్మెంట్ ఇవ్వండి, శిక్షించండి.
అవును. అవును.
ఉన్న ప్రెమిసెస్లో వాళ్ళు వచ్చిన కేసు ఏంటంటే చిల్లి కేసు, అది నవ్వుకుంటారు, టెక్నికల్ కేసు అంటారు ఇవన్నీ.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మేము ఐదు వందల మీటర్ల లోపలే ఈ కౌంటర్ ఇది తీసి అక్కడక్కడ తీసి ఇక్కడ పెడితే వాస్తు బాగాలేకపోతే మార్చుకుంటారు. దాంట్లో ఏం వీళ్ళకి అదనంగా కాకుండా బయటనో ఎక్కడనో పెడితే తప్పు.
అవును. అవును. అవును.
ఫైవ్ హండ్రెడ్ మీటర్లు మేము పెట్టి దానికి వచ్చేసి ఏం దొరకలేదని చెప్పి మేము తప్పు చేసి దొరుకుతాం కదా, ఏం దొరకలేదు.
అవును.
వచ్చేసి కౌంటర్ ఇక్కడ లేదని చెప్పి కేసులు రాసి నాకు బయట ఉన్న అప్పుడే నేను అక్కడ వెళ్ళిన, నాకు డౌట్ వచ్చింది ఇదని చెప్పి మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర వచ్చి అన్న నా దగ్గరికి ఎక్సైజ్ వాళ్ళు వచ్చారు, ఆడికి ఫోన్ చేసి ఆడికి వచ్చిర్రు అన్న నాకు ఇట్లా ఫోన్ చేసి ఇట్లా ఇట్లా కేసులు రాస్తున్నారంటే అర్థమైంది ఏంటంటే మేము కోర్టుకు వెళ్ళినందుకు ఆ మూడు బార్ల మీద రేడ్ చేసి కక్ష సాధింపు సాధిస్తున్నారని తెలుస్తుంది.
ఉమ్.
ఈ కక్ష సాధింపు అనేది ప్రభుత్వం చేస్తుందా, ఈ అధికారులు కావాలని చేస్తున్నారా మాకు అర్థం కావట్లేదు.
అంటే మీ అనుమానం ఏంటి? ఇప్పుడు ప్రభుత్వం చేస్తా ఉందంటారా లేదా అధికారులే చేస్తా ఉన్నారంటే మీరు కేసు పెట్టడం చూసి?
ఇప్పుడు అధికారులు ప్రభుత్వంతో ఇప్పుడు ఎట్లుంటాడంటే కింద స్థాయి అధికారులు సిఐ ఉన్నాడు అనుకో, సార్ ఈఎస్ చెప్పిండంట, ఈఎస్ అన్నాడు అనుకో డీసీ చెప్పిర్రు అనుకుంటారు, డీసీ అంటే కమిషనర్ ఉంటే ఆర్డర్ వచ్చింది అంటారు, కమిషనర్ అన్నాడు అనుకో ప్రభుత్వం అంటారు. అంటే ఇక్కడ నిర్లక్ష్యం ఎవరిది ఇప్పుడు? అంటే ఈ కేసులు చేసి మమ్మల్ని నానా హింస పెట్టి బార్లు బంద్ చేస్తారా? నీవు ఏ రూల్స్ ప్రకారంగా చేస్తున్నావు? ఇలా కేసు రాసుకపోయి ఆ నౌకర్నామాతో సంతకాలు తీసుకపోయి నువ్వు ఏది చేయాలనుకుంటున్నావు?
ఉమ్.
నేను అడ్డగించిన, నేను పోయిన అక్కడ అడావుడి పోయే వరకు ఆఫీసర్లు ఉన్నారు, ఇది తప్పు సార్, నా మీద నువ్వు ఎందుకు చర్య తీసుకుంటున్నావు నటు నేను అడ్డగించిన, నడు పోదాంపా.
ఉమ్. ఉమ్.
అనఫిషియల్గా బెల్ట్ షాపులన్నీ నా బార్ వెనక దునియా నడుస్తున్నాయి, అది రూల్స్ మాట్లాడు, ఆ పర్మిట్ రూమ్ల గురించి మాట్లాడు, తర్వాత నా మీద కేసు చేయి.
ఉమ్. ఉమ్. అవును.
నేను ఉన్న దాంట్లో పెట్టి నన్ను దొంగలాగా లైసెన్స్లో పెట్టి అడవుడు చేసి నౌకర్లను భయభ్రాంతులు చేసి ఏదో అక్కడ పెద్ద భూతార్థం చూపిస్తే అడవుడు చేస్తే ఆడ ఇరవై ముప్పై మంది జీవనోపాధి కస్టమర్లు ఉన్నారు, వీరేం తప్పు చేసిర్రు అంటారా అన్నారా?
అవును.
నువ్వు బయటకు వచ్చి నేను నిలదీసిన, నీవు న్యాయబద్ధం ఉన్న లైసెన్స్లను నువ్వు ఇట్లా చేస్తున్నావు, అన్అఫీషియల్ దాంట్లోకేమో నువ్వు రికమెండ్ చేస్తారా, నడు అన్నా నేను.
ఉమ్.
అనే వరకు లేదు అది కాదు ఇది కాదు పై అది మాకు వచ్చింది ఇన్స్పెక్షన్ అనుకుంటే వెళ్ళి నేను రగించినా నేను పదా పోదాం పరెడ్డి ఆయనగా పట్టిస్తా, నువ్వు ఎందుకు చర్య తీసుకో అంటే ఇది కక్ష సాధింపు.
ఉమ్. ఉమ్.
అంటే మేము ఎన్నది అంటే మీరు ఎంత ఇబ్బంది పెడుతున్నాం మా లైసెన్సుల గురించి మేము మొన్న ప్రెస్ మీట్లో చెప్పినందుక వాస్తవం కాదా?
ఉమ్.
మామూలు తీసుకుంటలేరా? ఇలా త- తప్పుతో పట్టిస్తున్నారు కదా. గవర్నమెంట్ రెవెన్యూ సార్, బెల్ట్ షాపులు బంద్ అయితే ఈ పర్మిట్ రూములు చిన్నగా చేస్తే రెవెన్యూ తగ్గుతుంది సార్ అంటే ప్రభుత్వ రెవెన్యూ కాదు, వీళ్ళ ప్రభుత్వ రెవెన్యూ, వీళ్ళ రెవెన్యూ. ఇప్పుడు బెల్ట్ షాపులు కానుండి నెల మామూలు దిగజారిపోయారు.
పర్సనల్ రెవెన్యూ.
ఇలా మేము లైసెన్సుల ఉండి కూడా నెల మామూలు తీసుకుంటున్నారు. మీకేం ఎంకరేజ్ ఉంది? ఇలా లైసెన్స్ ఫీజు కట్టమని, పెనాల్టీలు కట్టమని రుబాబు చేసి ఛాలెంజ్ చేసి మాలు బంద్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. మరి ఎందుకు చేస్తలేరు? ఇలా ఒక వైన్ షాప్ వచ్చేసి రూల్ ప్రకారం చేయమంటున్నాం.
కానీ
వాళ్ళు ఏం చేస్తారు? వైన్ షాప్ ఇప్పుడు నాకు కూడా వైన్ షాప్లో తప్పు చేసేటోళ్ళకు బాధ, తప్పు చేయనివానికి నీతి పని చేసే నువ్వు దొంగ తాగుతున్నా ఇక వైన్ షాప్ పెట్టి దాని కింద పది బెల్ట్ షాపులు పెట్టుకుంటున్నారు.
అవును, అవును. ఇప్పుడు అవి కూడా రూల్ ప్రకారం నడవాలి కదా. ఇప్పుడు ఇవి నడవాలనుకున్నప్పుడు అవి కూడా నడవాలి.
ఆ రూ కదా, అది రూలే లేదు.
ఉమ్,
ఇప్పుడు ఏమంటే వైన్ షాపులకు మాల్ తీసుకపోతే వైన్ షాప్ రూల్ ఏమైనా ఉందా? వైన్ షాపులలో బెల్ట్ షాపులకు మాల్ ఇయ్యని అని ఉందా?
ఉమ్, ఉమ్,
చూపియండి మరి, బీ షాప్ ఇవ్వండి మరి.
ఉమ్, ఉమ్,
నువ్వు అన్అఫీషియల్గా పెట్టేసి గల్లి గల్లికి పాలసీ మా పొట్ట మీద కొట్టుకుంటా అధికారులు ఇలా వాళ్ళని ఎంకరేజ్ చేసి మేము కరోనా కారణం నష్టపోతున్నాం, మా బాధలు మాకున్నాయి, ఇప్పుడు కూడా కోలుకోలేకపోతున్నాం అని ఎంత ప్రాధేయపడుతున్నా దండం పెట్టుకుని ఇప్పటి వరకు మీరు చర్య లేదు, మళ్ళీ మా మీద దాడులా? నీకు రూల్స్ ప్రకారం మేము అడుగుతున్నాం, నీకు పెంచుకునే హక్కు నీకుంది. మొన్న టెండర్ ఫామ్ పెంచినావు, మూడు వేలు మూడు లక్షలు చేసినావు, అనవసరం.
ఉమ్, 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 అవును.
నీవు కూడా చెప్పి చెయ్యి. నువ్వు రెన్యువల్ చేయించుకొని మాకు ఇప్పుడే బాధలు ఉన్నామంటే నువ్వు సముద్రంలో తీసుకుపోయి రెన్యువల్ చేసినాక ఇప్పుడు కట్టాలి నాలుగు లక్షలు అంటే ఊరేసుకొని చావాలా?
ఉమ్,
ఇప్పుడు కూడా మేము అదే చెప్తున్నాం. ఇప్పుడు అనుకుంటున్నారేమో ప్రభుత్వము అధికారులు, మేము చెప్పినాం, మా బాధ ఎంత ఆవేశంతోనే ఉన్నాం మేము.
ఉమ్,
చెప్పులు అరిగినట్టు రెండు సంవత్సరాలు చిన్న చిన్న సార్ అవి చేయండి, బార్లు వైన్ షాపులు బార్పోతారు రెండు కళ్ళ లాంటి మేము రెవెన్యూ ఇచ్చేటోళ్ళం. వైన్ షాప్ బంద్ అయితే బార్లో తాగుతారు, బార్లో తాగుతారు వైన్ షాప్ తాగితే వచ్చేది ఉండిలకని చెప్తుంటే కూడా అధికారులు నిర్లక్ష్యం చేసి ప్రభుత్వం చెప్పాలని చెప్పి మరి నేను ఇప్పుడు ఈ సభాముఖ్యంగా అడుగుతున్నాం, Revanth Reddy గారు సీఎం గారు, మీరు ఎలక్షన్ మూమెంట్ల బెల్ట్ షాపులు నిషేధిస్తా అవతల గవర్నమెంట్తో అన్నారు.
ఉమ్, ఉమ్,
మరి ఉన్న బెల్ట్ షాపులు మరి ఎందుకు నిషేధించలేకపోతున్నారు? అంటే అధికారులను పెంపు గురించా మీరు చేయకపోవడం, అంటే మీ రెవెన్యూ గురించా అధికారుల రెవెన్యూ గురించి చేయడమా?
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు మీరేం డిమాండ్ చేస్తా ఉన్నారు? మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది ఒకవేళ?
మాది ఏమంటున్నామంటే తప్పు మేము చేయట్లేదు, మా లైసెన్సులు లైసెన్స్గా చూడండి, మేము బాధలు ఉన్నాం, లైసెన్స్ ఫీజు ఎల్లకనే ఇబ్బందులు పడుతున్నాం. ఈ మళ్ళీ ఇప్పుడు పెంచేసి మాకున్న ఏరియానే చాలు, ఐదు వందలు ఎస్ఎఫ్టే చాలు, సరిపోతలేదు, సరిపోతుంది, కస్టమర్ రావట్లేదు, మాకెందుకు ఎక్కువ, ఎందుకు పెంచాలి?
ఉమ్, ఉమ్,
నువ్వు అర్బన్ అని తీసుకొచ్చేసి నువ్వు రెవెన్యూ నువ్వు చూసుకో. ఇలా వైన్ షాప్లది కూడా ఇప్పుడు డిసెంబర్ ఫస్ట్ నుండి కొత్త వాళ్ళు వచ్చారు, ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయమంటున్నాం, వాళ్ళకి తెలియదు కదా సార్ బాబు ఈ జీవో ఇట్లా ఉంది, మీరు కంపల్సరీ ఎందుకు మీకు భయం ఎందుకు?
ఉమ్, అవును. ఉమ్,
ఎకరాల కొద్దీ పెడుతున్నారు, నీకు అది కనబడతలేదా? మా దగ్గర ఎక్కువ ఉందని కేసులు రాస్తున్నారు. మరి ఇంటింటికి బెల్ట్ షాప్ పర్మి ఇవన్నీ అన్నఫిషియల్ ఒక జీవో ఉంది, పర్మిట్ రూములు ఇది twenty four twenty five twenty six లా ఉంది. ఏముంది? ఈ యొక్క ఏది తినుబండారాలు ఉండకూడదు, హండ్రెడ్ స్క్వేర్ మీటర్లు ఉండాలి, బెంచీలు కుర్చీలు ఉండకూడదు అని చెప్తున్నాం. ఈ ఇష్టం వచ్చినట్టుగా పార్కింగ్ చూడండి రోడ్డు మీద, మా బార్ల అట్లా ఉందా? బార్కు వైన్ షాప్ చూడండి, మేము trade licence, labour licence, food licence, excise licence, అన్ని లైసెన్సులు కట్టేమో. మేము పెడితే మా దగ్గర వచ్చేసాం దుక్సూచి పెట్టి చూస్తారు.
ఫైనల్గా అంటే మీరు విరమించుకుంటారా కేసు, లేదంటే ఇదే కంటిన్యూ చేసి కొట్లాడే పరిస్థితికి వెళ్తారా?
విరమించుకునే సమస్య లేదు. మేము న్యాయం గురించి పోయినాం సార్, మాకు న్యాయం జరగలేదు, మాకు ముందు చెప్తే మేము చేయకపోతుంటే ఈ సంవత్సరం వదిలేయండి, మీరు పెంచాలనుకుంటే నెక్స్ట్ ఇయర్ తీసుకోండి.
పెంచుకోవద్దని మీరు చెప్పట్లేదు, పెంచుకోవద్దు అనట్లేదు.
లేదు చెప్పట్లేదు. ఈ సంవత్సరం మేము రెన్యువల్ చేసుకున్నాం.
కాకపోతే
మాకు కూడా ఏంటంటే నలభై లక్షల స్లాబే ఉంది కదా ఈ సంవత్సరం, ఎందుకంటే పోరాటం చేస్తున్నాం. ఆ పర్మిట్ రూమ్ కూడా రూల్స్ ప్రకారంగా అయితే ఈ బార్లు ఉన్న దగ్గర బెల్ట్ షాపులు బంద్ చేస్తారని హామీ ఇచ్చారు కాబట్టి కొద్దిగా మేము కూడా వెసులుబాటు ఉంటుంది. ఈ సంవత్సరం కట్టుకొని రా నాయన అని మా అసోసియేషన్ తరపున మా బార్లందరికీ ప్రోత్సహించి లైసెన్స్ ఫీజు కట్టేసి ఇవాళ టే ఇదేది రిజిస్టర్ డీడీ కూడా అంటున్నారు. మరి అందరూ లైసెన్స్ ఫీజు కట్టండి అన్నారు. మరి అయితే అధికారులు బాబు రిజిస్ట్రేషన్ డీడీ ఉంటేనే మీరు లైసెన్స్ ఫీజు కట్టండి, లేకుంటే కట్టకూడదని ఎందుకు హామీ ఇవ్వలేదు?
ఇప్పుడు ఫైనల్ ఒక మాట చెప్పండి అండి, మీరు విరమించుకుంటారా లేదా కంటిన్యూ చేస్తారా?
మేము న్యాయం జరగడానికే కోర్టుకు వెళ్ళినాం. ఈ భయభ్రాంతులను చేసి కేసులు చేస్తాను, మనం ఏం ప్రాణాలు తీయలేరు, చట్టం ఉంది, నువ్వు చేస్తావు, కేసులు చేస్తావు, సస్పెండ్ చేస్తావు, ఉరిశిక్ష అయితే మాకెయ్యవు కదా, మా రెవెన్యూ దెబ్బ కొడతావు నువ్వు, మేమెందుకు ఊకుంటాం, మేము ఎందుకు ఊకుంటాం? అది కోర్టులో తేలేంత వరకు ఇనం. రేపు మాకు ఈ కేసులు ఆపాలి, మా కక్ష సాధింపు ప్రభుత్వం చేస్తున్న అధికారులు చేస్తుర్రా, అక్రమ కేసులు చేస్తున్నారు, లేనిది ఉన్నది సృష్టించి అట్లా చేయడానికి అవసరం ఏముంది?
అక్రమ కేసుల
మేము లంగలమా దొంగలమా లైసెన్సులమా? నువ్వెందుకు ఇచ్చినావు లైసెన్స్? మరి అమ్ముకోవడానికే కదా, బయట కనబడతలేదా? మా దాంట్లో వచ్చి ఎందుకు చేస్తున్నావు? నేను అందుగురించే చెప్తున్నాం, రేపు మా మీద కే ఇప్పుడు కూడా మేము ఈ రూల్ ఇంప్లిమెంట్ కాకపోతే అయ్యింది అయ్యింది మా మీద కే ఇంకోటి మేము చాలా బాధలు మానసికంగా కుంగి కుంగి చచ్చిపోతాం. ఈ సత్యదానికన్నా రేపు పెట్రోల్ పోసుకొని ఆన్నే చస్తాం, కమిషనర్ ఆఫీస్ ముట్టడిస్తాం. మా ఈ సమస్యల మీద కేసులు కాకపోతే మా పర్మిట్ రూములు మేము అడుగుతున్న తప్పుతో ఏదైతే ఉందో విధి విధానాల్లో మార్పులు రాకపోతే పెట్రోల్ పోసుకోవడం చావడానికి కూడా దళిద్రం వదులుతుంది. మేము
మీరేం చెప్తారు ఫైనల్గా ఒక్క మాట?
మేము చెప్పేది ఏంటంటే మాకు తెలియకుండా రెన్యువల్ అయిన తర్వాత ఫీజు పెంచారు కాబట్టి మీకు గవర్నమెంట్కి అధికారం ఉంది పెంచేది, ఫీజు పెంచడానికి అధికారం ఉంది, పెంచొద్దు అనట్లేదు. కాకపోతే దానికంటూ ఒక పద్ధతి ఉంది. రెన్యువల్కు ముందు మేము నాలుగు లక్షలు పెంచుతున్నామని అంటే దానికి తగ్గట్టు మేము ప్రిపేర్ అవుతుంటే కొంతమంది విరమించుకుందాం అనుకున్నాం, కొంతమంది కడదాం అనుకున్నాం. ఈసారి మా అధ్యక్షులు వారు ఏం చేసారు, ఈ ఒక్క సంవత్సరం చాలా మినిస్టర్ గారిని కలిసాము, ఆఫీసర్లను కలిసాము, మనకి మంచి రోజులు వస్తాయి అబ్బా, బిజినెస్ను వదులుకోకండి అని చెప్పేసి అందరు కట్టండి, ఇది ఒక సంవత్సరం, నెక్స్ట్ ఇయర్ నుంచి మనకు మంచి రోజులు వస్తాయి అనే ఉద్దేశంతో అందరం ప్రిపేర్ అయ్యి వాళ్ళే అందరు మా అసోసియేషన్లో పెట్టి ఫీజులు అందరినీ టైంకు కట్టి ఇన్ టైంకి ఇవ్వమని చెప్పడం జరిగింది. ఇప్పుడు కట్టేసిన తర్వాత కంప్లీట్ అయ్యి వన్ మంత్ అయిన తర్వాత సడన్గా నాలుగు లక్షలు పెంచడం అది చాలా బాధాకరం. దయచేసి మీ అందరికి చెప్పడం ఏంటంటే, మీ ద్వారా మీడియా ద్వారా గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేయడం ఏంటంటే ఈ జీవోను నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంప్లిమెంట్ చేసుకోమని. ఆ తర్వాత మేమైతే చిన్న చిన్న కోరికలు మా బార్ల చుట్టూ ఉన్న బెల్ట్ షాప్లను కంట్రోల్ చేయమని చెప్తున్నాము. ఆ తర్వాత వైన్ షాప్కు బెల్ట్ షా వైన్ షాప్కు బార్ షాప్కు ఒక వంద మీటర్లు ఉండేది, దాన్ని ఒక రెండు మూడు వందల మీటర్లకు పెంచమని చెప్పి పెట్టే చెప్తున్నాము. ఆ తర్వాత పర్మిట్ రూమ్లు ఏమవుతున్నాయో అసలు తినుబండారాలు పెట్టొద్దు అంటున్నాం, మేము ఫుడ్ లైసెన్స్ తీసుకుంటున్నాము, ఆ తర్వాత ట్రేడ్ లైసెన్స్ పెడుతున్నాము, అన్నిటికీ ఫీజు కడుతున్నాము. సో కాబట్టి ఏంటంటే వాటిని కూడా కంట్రోల్ చేయమని చెప్తున్నాం అంతే. అది మా కోరిక.
ఇది పరిస్థితి. అంటే బేసిక్గా వీళ్ళు అడిగేది కూడా పెద్ద కోరికలేం కాదు, రూల్స్ ప్రకారం మిమ్మల్ని నడుచుకోమని చెప్తా ఉన్నారు. ఇది రూల్ ప్రకారం నడుచుకోవాలి, ఉన్న జీవోని ఇంప్లిమెంట్ చేయాలనేది వాళ్ళు చేస్తున్న డిమాండ్ తప్పితే వాళ్ళేమి మీ మీద లేనిపోని రుద్దే ప్రయత్నం అయితే చేయట్లేదు. మీరు ఇప్పుడు ఏదైతే జీవోని ఇంప్లిమెంట్ చేశారో అది సంవత్సరం తర్వాత మళ్ళీ రెన్యువల్ టైంకి మీరు అది ఇంప్లిమెంట్ చేసుకోండి అనేది వాళ్ళ డిమాండ్. కానీ దీన్ని బేస్ చేసుకునే అక్రమంగా కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు అనేది కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే ఏదైతే లైసెన్సులు తీసుకుని బెల్ట్ షాపుల్లో ఏదైతే నడిపిస్తా ఉన్నారో, సో పర్మిట్ రూమ్స్ విషయంలో ఏదైతే సిట్టింగ్ ఉండకూడదు, ఫుడ్ అక్కడ అక్కడ సర్వ్ చేయొద్దని ఏదైతే రూల్ ఉందో ఆ రూల్ ప్రకారం ఫస్ట్ అక్కడ నడుస్తుందా లేదా అనేది డిక్లేర్ చేయాలి. తర్వాతే మీరు బార్ అండ్ రెస్టారెంట్ జోల్స్కి వెళ్ళ జోలికి రావాలనేది దామోదర్ గారు గౌడ్ గారు చేస్తున్న డిమాండ్. సో దీని ఇది చెయ్యని పక్షాన ఖచ్చితంగా కమిషనరేట్ ముట్టడి చేస్తాం, ఖచ్చితంగా అక్కడే మేము తేల్చుకుంటాం అనేది వాళ్ళు అల్టిమేటం జారీ చేస్తాం. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఓకే.